నాగవంశీయుల సామాజిక వర్గాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని నాగవంశం సంక్షేమ సంఘం నాయకులు పేర్కొన్నారు. ప్రకాష్ నగర్ లోని తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. డెబ్బై ఏళ్లుగా తమ సామాజిక వర్గానికి గుర్తింపు రావాలని పోరాటాలు చేశామని గుర్తు చేశారు. ఎన్నో ప్రభుత్వాలు మారిన తమ పోరాటానికి ఫలితం లభించలేదని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తమ పోరాటాలు ఫలించిందని తెలిపారు. నాగవంశీలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి గుర్తింపించారని చెప్పుకొచ్చారు. ప్రకాష్ నగర్ లో తమ సంఘానికి చెందిన స్థలంలో కమిటీ హాల్ నిర్మాణానికి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, ఎంపీ అయోధ్య రామిరెడ్డి కలిసి ఇరవై లక్షలు ఆర్థిక సహాయం చేశారని, వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేమని అన్నారు. తమ సామాజిక వర్గానికి చేసిన మేలును ఎప్పటికీ మర్చిపోమని, ప్రతి గడపకు తిరిగి వైసీపీ విజయానికి తోడ్పాటును అందిస్తామని స్పష్టం చేశారు.
కూడా ఆయన వచ్చినాక మనకు జరిగింది. ధన్యవాదాలు.
మీడియా మీడియా
మాట్లాడమంటారా? స్టార్ట్ గారు నగర అధ్యక్షులు తాళాల నుంచి ఈ సంఘానికి ఆయన చేసినటువంటి సేవలు.
అలాగే ఈ విజయవాడ నగరంలో డెబ్బై సంవత్సరాల క్రితం నుంచి కూడా మేము మా కుల సంఘానికి గుర్తింపు రావాలని గట్టిగా గుర్తింపు రావాలని అలాగే మేము కూడా ఈ సమాజంలో ఒకరమని చెప్పి మేము కోరుకుంటూ ఈ పోరాటం అనేది నా డెబ్బై సంవత్సరాల క్రితం నుంచి మేము నడిపిస్తున్నాము. కానీ ఎటువంటి అడుగు కూడా ముందుకు వేయలేకపోయాము. ఈవేళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ గుర్తింపు రావడం అనేది జరిగింది. అలాగే మాకు ఈ మండపానికి కూడా ఈ సహకార సహకారం అందించినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే అయోధ్య రామిరెడ్డి గారు వీళ్ళు మాకు ఈ అభివృద్ధికి సహకరించారు. కాబట్టి వాళ్ళకి మేము తప్పనిసరిగా మా వంతు సహకారం అందించడానికి మేము ఈ
మాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తన ముఖ్యమంత్రి అయినాక గత నలభై యాభై ఏళ్ళ నాటి నుంచి చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి రెండు పోరాటాల్లో ఒకటి, రాష్ట్రంలో ఉన్నటువంటి నాగవంశీలంతా బీసీలో ఉన్నప్పటికీ కూడా బీసీ డి గ్రూప్లో ఉంటూ మాకంటూ చేతి వృత్తులు లేకపోవటం, మేము వ్యవసాయం వృత్తిగా జీవించడం వల్ల మాకు ఎటువంటి బీసీ సబ్సిడీ లోన్లు కానీ, బీసీలో వచ్చినటువంటి రిజర్వేషన్లో కానీ మాకు ఎటువంటి ప్రయోజనం లేకపోయినందువల్ల మేము గత యాభై ఆరు నుంచి బీసీడీ నుంచి ఏకు మార్చాలి నాగవంశీల్ని. అత్యంత వెనకబడి ఉన్నటువంటి ఈ నాగవంశీలు చేతివృత్తి లేనటువంటి బీసీ కులంలో
ఈరోజు నాగవంశం సంక్షేమ సంఘం గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మేము మా హక్కుల గురించి పోరాటం జరుగుతుంది. ఈరోజు నాగవంశం ఈ కమిటీ హాల్లో అధ్యక్షులు బొడ్డప్పల కాలాడ సూర్యనారాయణ గారు, బొడ్డప్పల నాయుడు గారు, మిగతా నాగవంశం పెద్దలందరికీ అందరం కలిపి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
కాలాడు కాలాడు.
ఇంతకుముందు ఎన్నో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. కానీ మా నాగవంశం సంఘాన్ని గుర్తించింది ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే మేము గర్వంగా చెప్పుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం అంటే నాగవంశం సంఘం తరపున. అసలు ఆ నాగవంశం సంఘం అనేది చాలామంది ప్రజానీకానికి తెలియదు. నాగవంశం అంటే ఏంటి, అసలు నాగవంశం అంటే ఏం చేస్తారు?
ఏర్పాటు చేయడానికి కారణం విజయవాడ నాగవంశ సంక్షేమ సంఘం, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా నాగవంశ సంఘం కమిటీలు రెండు కూడాను గత రెండు సంవత్సరాల కింద ఏర్పాటు చేయడం జరిగింది. మా కులస్తులకి మా వంతు సహకారంగా నిత్యం మా యొక్క వ్యాపారాలు కానీ మా ఉద్యోగాలు చేసుకుంటూ మా కులాభివృద్ధి కోసం మేమైతే చేయగలుగుతామో అది చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఈ ధర్మలాలో మాకు గతంలో ప్రభుత్వాలు ఎన్నో వచ్చినాయి, రాజకీయ పార్టీలు కానీ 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 ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ కులాలకి ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుట్లో భాగంగా మాకు ఒక నాగం సంక్షేమ సంఘాన్ని కూడా బీసీ కార్పొరేషన్కి సంబంధించి ఒక కార్పొరేషన్ చైర్పర్సన్ని, అదేవిధంగా డైరెక్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. చెప్పే వ్యక్తికి మాటలు చెప్పే వ్యక్తికి చేతలు చేసే వ్యక్తికి నిదర్శనం ఈ రోజున ఈ రోజున ఈ ప్రభుత్వం చేసినటువంటి గుర్తింపు.